హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లెపూలు అయిపోయిన తర్వాత మొక్కని ఎలా కట్ చేయాలి, అలాగే మళ్ళీ మల్లెపూలు ఎక్కువగా పుయ్యాలి అంటే ఏమేం లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వాలి, అలాగే మొక్కని అలాగే పాట్ని ఏ విధంగా మనం రెడీ చేసుకోవాలి, మళ్ళీ చెట్టు నిండా పువ్వులు పుయ్యాలి అంటే మొక్కకి బలమైనది ఏదైనా మనం ఇవ్వాలి కదండి. సో అలాంటిది నేను ఇవాల్టి వీడియోలో ఏమి ఇస్తున్నాను మొక్కకి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో చూపిస్తున్నానండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని ఆల్రెడీ మన వ్యూవర్స్ అందరూ చూసే ఉంటారండి. మల్లెపూలు వీడియోస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అన్ని వీడియోస్ని డిస్క్రిప్షన్ కింద లింక్ని ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చూడొచ్చు అనమాట. మీరు చూసినట్లు మల్లె చెట్టుకి ఎన్ని పువ్వులు పూసిందండి మాకు ఈసారి. ఎవ్రీ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా ఎక్కువగా పూసిందనమాట. ఇప్పుడు మొక్కని మొత్తం మనం కట్ చేసుకోవాలి కదా, మల్లెపూలన్నీ అయిపోయినాయి అనమాట. కొద్ది కొద్దిగా ఉన్నాయన్నమాట, అక్కడక్కడ పై పైన కొద్దిగా ఉన్నాయన్నమాట. ఏంటి అంటే మల్లెపూలు బాగా పూసిన తర్వాత మొక్కకి బలం అనేది తగ్గిపోద్దండి. ఎందుకంటే మనం భూమిలో వేసుకోలేదు కాబట్టి, పాట్లో పెట్టాం కాబట్టి, మనకి మట్టిలో మనం కంపోస్ట్ అదంతా ఇచ్చి ఉంటాం కదా, ఆ బలం అంతా మా చెట్టు లాగేసుకొని మనకి మంచి హెల్తీగా ఉండేటువంటి పువ్వులను అయితే ఇస్తుంది అనమాట. సో అలా పువ్వులన్నీ ఇచ్చిన తర్వాత ఆ మొక్క అనేది కొంచెం వీక్ అయిపోద్ది. ఆ మొక్క వీక్ అయిపోయిన తర్వాత మనం ఆ మొక్కకి ఏమైనా ఫర్టిలైజర్స్ కానివ్వండి, వర్మి కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, లేకపోతే ప్యాడర్ అయినా సరే, నీమ్ కేక్ అయినా సరే, ఇలా ఏదైనా సరే మొక్కకు తప్పకుండా ఇవ్వాలండి. ఎందుకంటే మొక్కకి బలం కావాలి కదా, మళ్ళీ పువ్వులు అనేవి బాగా హెల్తీగా రావాలంటే మొక్కకి తప్పకుండా బలం కావాలి. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఆకులన్నీ తీసేయాలండి. ఇలా మీరు వచ్చిన ఆకుల్ని మొదట్లో ఉంటాయి కదా, కింద వేర్ల దగ్గర అంటే మొదటి దగ్గర ఉంటాయి కదా ఆకులు, వాటన్నిటినీ మీరు ఇలా తీసేయండి. చేత్తో తీసినా సరే, లేకపోతే సిజర్ తీసుకుని కట్ చేసినా సరే. అలాగే చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి తెలుసా మనకి, మొదట్లో చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి, వాటన్నిటిని కూడా కట్ చేసేయండి. ఎందుకంటే మీకు ఆ కొమ్మ స్ట్రాంగ్గా ఉంటేనే పువ్వులు అనేవి బాగా స్ట్రాంగ్గా వస్తాయి, అంటే పెద్ద పెద్దగా హెల్దీ పూలు వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు పైన కూడా ఉన్నాయన్నమాట చిన్న చిన్న మొగ్గలు పూలు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నట్టు ఉన్నాయి ఇక్కడ. సో ఉన్నాయి, కానీ అవి అంత పెద్దగా లేవు, హెల్దీగా లేవు. ఎందుకంటే మొక్కకి బలం సరిపోవట్లేదన్నమాట, మొక్కకి ఇచ్చిన పోషకాంశాలు సరిపోవట్లేదన్నమాట. అందుకే ఇప్పుడు ఈరోజు కొంచెం టైం దొరికిందని చెప్పి మొక్కని బాగా రెడీ చేద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ వీడియోని మీతో కూడా షేర్ చేద్దామని. చాలామంది అడిగారండి, పాట్ మిక్సింగ్ ఎలా వేసుకుంటారు, మరి మల్లె మొక్కని మీరు ఎలా పెంచుకుంటున్నారు, అలాగే మా మొక్కకి ఎక్కువగా పువ్వులు రావట్లేదు, మొక్క ఎండిపోతుందని చెప్పి చాలామంది కామెంట్ అయితే చేశారనమాట. సో చాలామంది కామెంట్ చేశారు, అందరికీ thank you అండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ thank you. వాళ్ళు అడిగిన కామెంట్స్కి కూడా నేను అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూనే ఉన్నానండి. కానీ ఈ వీడియో చాలామందికి తెలియాలని చెప్పి ఈ వీడియో అయితే చేశానమాట. చాలామందికి తెలియదు అనమాట. పువ్వు వచ్చిన తర్వాత అలా మొక్కను వదిలేస్తూ ఉంటారు. 1-2 మొగ్గలు ఉంటాయి కదా, ఎలాగో మొగ్గలు ఉన్నాయని చెప్పి వదిలేస్తారనమాట. సో అలా వదిలేయకుండా మొక్కని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఆకులు అవి తీసేటప్పుడు ఒక చిన్న కొమ్మ అయితే విరిగిపోయిందండి. కానీ ఈ కొమ్మకి మొగ్గలు కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని పడేయటానికి అయితే నాకు మనసు లేదు. సో దీన్ని కూడా ఒక పాట్లో గుచ్చి పెడతాను అనమాట. అది గుచ్చి పెట్టిన తర్వాత ఒక వీడియో అయితే తీస్తాను, మీకు ఆ మొక్క ఎలా వచ్చిందని చెప్తాను, చూపిస్తాను అనమాట. దీన్ని ఇప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. మొక్కని కొంచెం క్రాస్గా కట్ చేసుకొని ఆ పైన ఉన్న తోలును మాత్రం అలా కొంచెం మీరు ఊరికే జస్ట్ ఒక స్క్రబ్ చేస్తే చాలన్నమాట. అది పైన లేయర్ అంతా పోతుంది. సో ఇలా లేయర్ అంతా పోయి పచ్చగా ఉండాలన్నమాట. ఈ కొమ్మని మనం ఇప్పుడు ఒక వేరే పాట్లో నాటుకుంటాను నేను తర్వాత. కానీ అంతకుముందు ఈ వీడియోని అయితే ఫినిష్ చేసేస్తానండి. ఈ ఆకులన్నీ ఇలా మీరు తీసేయండి. ఉన్నటువంటి ఆకులు మొదట్లో నుంచి పై దాకా ఆకులన్నీ తీసేయండి. తీసిన తర్వాత మొక్క అనేది సైడ్లో చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, వాటిని ఒక సిజర్ తీసుకొని మొత్తం కట్ చేసేయండి. కట్టర్ కానివ్వండి, సిజర్ కానివ్వండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకొని మొత్తం ఇది కట్ చేసేయండి. ఇలాగా చిన్న చిన్న కొమ్మల్ని కట్ చేయటం వల్ల ఏంటి అంటే మొక్క అనేది బాగా హెల్తీగా పెరుగుతుందండి. అక్కడ ఇంకా కొంచెం పెద్దగా వచ్చేటువంటి కొమ్మలు రావడానికి ప్లేస్ కూడా ఉంటుందన్నమాట. అందుకని చిన్న చిన్న కొమ్మలు ఏవైనా ఉంటే మీరు కట్ చేసేయండి. ఆ చిన్న కొమ్మలు ఉన్నా కూడా ఆ చిన్న కొమ్మలకి ఎలాగో పువ్వులు పోయి ఊరికే ఆకులు వచ్చేస్తాయి. ఆ మట్టిలో ఉండే బలం అంతా ఆకులు తినేస్తాయి. అందుకే పువ్వులు తక్కువగా వస్తాయి అన్నమాట. సో ఆకులు బాగా బలంగా ఉండాలి అంటే, మొక్క బలంగా ఉండాలంటే ఆకులు ఎక్కువగా ఉండకూడదు మల్లె చెట్టుకు మాత్రం. మల్లె చెట్టుకు ఉండే ఆకులు బాగా బలం అంటే చెట్టు బాగా పెరుగుద్ది, ఆకులు అనేవి బాగా పచ్చగా వస్తాయి. వచ్చిన తర్వాత ఆకులు పెద్ద పెద్దవి అయిపోతాయి అన్నమాట. అలా ఆకులు పెద్ద పెద్దవి అయితే ఏమవుతుంది, పువ్వుకి బలం తగ్గిపోద్ది. చెట్టు ముందు పెరిగేది కొమ్మలు పెరుగుతుంది, దాని తర్వాత చిగురు వస్తుంది, దాని తర్వాత ఆకులు పెద్దగా అయ్యి తర్వాత మొగ్గలు వస్తాయి. అందుకే మనం మొదట్లో ఉండే ఆకులను అన్నీ తీసేసామనుకోండి, ఆ ఉన్న బలం అంతా పైన చిగురుకి పువ్వుకి బాగా మొక్క అనేది తీసుకుంటుంది అన్నమాట. సో నేను మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఇది పువ్వులు స్టార్ట్ అయిన తర్వాత నేను రెండోసారి అయితే కట్ చేస్తున్నాను మొక్కనిది. నాకు ఆల్రెడీ 2 సార్లు వచ్చేసింది, మూడోసారి అనమాట. ఇది మొత్తం మూడోసారి కూడా అయిపోయింది. అందుకే మొక్కని కట్ చేస్తున్నాను అనమాట. నేను ఇంతకుముందు మొక్కని రీపాటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. దీన్ని రీపాటింగ్ చేసుకొని అలాగే మట్టి, కొత్త మట్టి కొంచెం పేడెరువు అయితే ఇచ్చాను అనమాట. ఆ పేడెరువు అంతా ఇచ్చిన తర్వాత మొక్క పువ్వులు అనేది బాగా వచ్చిందనమాట. సో ఇప్పుడు వచ్చే పువ్వులన్నీ కొంచెం చిన్న సైజులో వస్తున్నాయి, మొగ్గలు చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి. అలాగే ఆకులన్నీ కూడా కొంచెం కలర్ కూడా మారిపోయిందనమాట. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు కట్ చేశారనుకోండి, ఈ స్టేజ్లో మనం కట్ చేసుకోవాలి. పూలన్నీ అయిపోయినాయి కదా, అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి కాబట్టి ఈ స్టేజ్లో కనుక మనం మొక్కని కట్ చేసుకుంటే, వానలు కూడా పడుతున్నాయి కాబట్టి బెంగళూరులో మాకు వానలు పడుతున్నాయండి ఇక్కడ. మరి ఆంధ్రలో కానీ వాన పడుతుందో లేదని నాకు తెలియజేయండి ఎవరైనా అక్కడ ఉన్న వాళ్ళైతే.
కామెంట్ పెట్టండి. ఇక్కడైతే మాకు వానలు బాగా స్టార్ట్ అయిపోయినాయి, ఎండలో ఉన్నాయి, అలాగే దానికి తగ్గట్టు వానలు కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు వానాకాలం కాబట్టి నేను ఆకులన్నీ తీసేసినా కూడా మొక్కకి ఏమీ ప్రాబ్లం లేదన్నమాట, మొక్క బాగానే వస్తుందండి. ఈ ఆకులు మీరు చూడొచ్చు, తొందరగా వచ్చేస్తాయి. ఒక 10 to 15 days లోపు మళ్ళీ మీకు వీడియో పెడతాను. ఆకులతో సహా చిగురు కూడా, అంటే మొగ్గల చిగురు కూడా స్టార్ట్ అయిపోద్ది అనమాట. నేను మళ్ళీ ఒక వీడియో అయితే పెడతాను. ఇది బాగా పువ్వులు అవి పూయనివ్వండి, పూసిన తర్వాత ఒక 10 to 15 days లోపు మళ్ళీ ఒక వీడియో అయితే పెడతాను అనమాట దీన్ని. సో అలా ఇక్కడ దీంట్లో తీసిన ఆకులన్నీ కూడా మీరు పడేయకుండా ఆకులన్నీ ఇలా ఒక టబ్లో వేసుకుంచుకుంటున్నాను నేను. పక్కన ఈ టబ్ అందుకే పెట్టుకున్నాను అనమాట. సో ఇలా ఈ టబ్లో వేసుకుని ఒక్క ఆకు కూడా కింద పడేయకుండా మీరు టబ్లో వేసుకోండి. ఈ ఆకులన్నీ మీరు చెట్టు మొదట్లో వేసుకున్నారనుకోండి, ఫంగస్ వచ్చేస్తుంది, చెట్టుకి వేర్లకంతా ఫంగస్ వచ్చేస్తుంది. సో అప్పుడు చెట్టు ఎండిపోయే ప్రమాదం అయితే చాలా ఉంటుందన్నమాట. అందుకే మల్లె చెట్టు ఎండకూడదు అంటే ఇలా మొదట్లో ఉండే ఆకులను మొత్తం తీసేసి వేరే ఒక దాంట్లో వేసుకొని మీరు కిచెన్ వేస్ట్ అది వేసి కంపోస్ట్ చేసుకుంటారు కదా, దాంతోపాటు ఈ ఆకులను కూడా వేసేయండి. ఇది కూడా దాంతోపాటు కుళ్ళిపోద్ది అనమాట. కుళ్ళిపోయి మొక్కలకి నైట్రోజన్ అనేది దీని నుంచి బాగా వస్తుంది అనమాట. ఆకులు ఎండిపోతే కనుక ఎండిపోయిన ఆకుల నుంచి మొక్కలకి నైట్రోజన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అందుకే నేను ఏవైనా మొక్కలు కట్ చేసినప్పుడు పడేయను అనమాట, వాటిలోనే వేసేస్తాను కంపోస్ట్ చేయడానికి. నేను ఇంటి దగ్గర ఎలాగో కంపోస్ట్ చేసుకుంటాను కదా, మొక్కలకు అవి వేస్తూ ఉంటాను అనమాట. సో అలాంటప్పుడు నేను ఆకులన్నీ పడేయకుండా ఈ విధంగా స్టోర్ చేసి అయితే ఉంచుకుంటాను అనమాట నేను. ఇవి ఎండిన తర్వాత మనకు పనికి వస్తాయి. లేకపోతే మీరు ఏదైనా ఒక పేపర్ బ్యాగ్ ఉంటుంది కదండి, పేపర్ బ్యాగ్లో కనుక వేసి పెట్టారనుకోండి ఆకులు బాగా ఎండిపోతాయి. ఎండిపోయిన ఆకులతో కంపోస్ట్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మొక్క అంతా ఖాళీ అయిపోయింది. పైన చిగురు మాత్రమే వదిలాను, ఎందుకంటే పైన మొగ్గలు ఉన్నాయి కాబట్టి మొత్తం తీసేయలేను కాబట్టి ఇది వదిలేసాను అనమాట. పైది కింద మాత్రం ఎక్కడా చోటు లేకుండా మొత్తం తీసేసాను అనమాట. కింద మనకి ఉత్త దాని మొదలు మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా ఆకులన్నీ తీసేసానండి. ఆకులన్నీ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూడొచ్చు. దీని తర్వాత మనం దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇస్తానండి. లిక్విడ్ ఫర్టిలైజర్ దేంతో రెడీ చేశానని మీరు అడుగుతారని అనుకుంటున్నాను. సో లిక్విడ్ ఫర్టిలైజర్ వచ్చేసి నేను ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చేసి ఉంచుకున్నానండి. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియో అయితే పెట్టానన్నమాట. ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజర్ అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టానన్నమాట. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి, ఎవరైనా చూడని వాళ్ళు అయితే చూడొచ్చు అనమాట. సో దాంతకు ముందు మనం ఇక్కడ మట్టిని ఒకసారి బాగా కెలకాలన్నమాట. దీని మట్టిని మొత్తం ఒకసారి తవ్వేసి అలా మట్టి బాగా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. సో ఇదనమాట ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజర్ని నేను ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇస్తున్నాను అనమాట మొక్కకి. ఈ ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది పువ్వులు విపరీతంగా పూస్తుంది అనమాట. ఏ పూల మొక్కలకి ఇచ్చినా చాలా బాగా పూస్తుంది అనమాట. దీని రిజల్ట్ నాకు 100% వచ్చిందండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మనం ఏమేమో ఇస్తాం మొక్కలకి, పువ్వులు బాగా రావాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి. మీరు ఏమి చేయొద్దండి. ఆవపిండి ఫర్టిలైజర్ని ఒక్కటి చేసి ఉంచుకోండి. మీకు దగ్గర దగ్గరగా ఒక్కసారి కనుక మీరు ప్రిపేర్ చేసి ఉంచుకుంటే దగ్గర దగ్గరగా 6 నెలల దాకా వస్తుంది మీకు. సో అది చేసుకోవడానికి మీకు ఒక నెల రోజులు పట్టొచ్చు అనమాట. సో చేసిన తర్వాత మీరు 6 to 1 year, 6 months to 1 year దాకా పెట్టుకోవచ్చు అనమాట. సో ఆవపిండి ఫర్టిలైజర్ని ఎలా రెడీ చేయాలనే దాని గురించి కూడా ఒక వీడియో ఉంది, ఎలా యూస్ చేయాలనే దాని గురించి కూడా ఒక వీడియో ఉందండి. ఆ రెండు వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను బొగ్గుల పొడి అయితే కొంచెం వాడుతున్నానండి, ఎందుకంటే రీపాటింగ్ చేయలేదు కాబట్టి ఆ పువ్వులు బాగా ఎక్కువగా వచ్చింది, మొక్కకి కొంచెం బలం కూడా తగ్గిపోయిందని చెప్పి బొగ్గుల పొడిని అయితే వాడుతున్నాను అనమాట. బొగ్గుల పొడిలో మనకి పొటాషియం అయితే ఉంటుంది అనమాట, నైట్రోజన్ ఉంటుంది. సో అందుకే మొక్క అనేది బాగా బలంగా పెరుగుతుంది అనమాట బొగ్గుల పొడి ఇస్తే. ఈ మట్టికి మనం ఏదైతే ఇస్తామో కంపోస్టు, లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైతే ఇస్తామో అదంతా వేస్ట్ కాకుండా మొక్కకి అందించే పని అయితే ఈ బొగ్గుల పొడి చేస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజర్లో కొంచెం నీళ్లు తీసుకున్నానండి, కొద్దిగా వేసుకున్నాను నేను. లిక్విడ్ ఫర్టిలైజర్ చాలా తీసుకోలేదు, కొద్దిగా తీసుకున్నాను అనమాట. నేను క్వాంటిటీ అయితే మీకు ఆల్రెడీ చెప్పాను అనమాట. లీటర్ నీళ్ళకి, 20 లీటర్ నీళ్ళకి 1 లీటర్ ఆవపిండి ఫర్టిలైజర్ అనమాట. సో అలా ఉంటుంది. ఒక్క మొక్కకు వేసేటప్పుడు మీరు చూసుకొని వేసుకోవచ్చు అనమాట. అదే ఆవపిండి ఫర్టిలైజర్ని మీరు స్ప్రే కింద కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను స్ప్రే కూడా చేసేస్తున్నాను అనమాట. అంటే మొదట్లో మాత్రమే స్ప్రే చేస్తున్నాను, ఏమైనా పురుగులు పట్టే ఛాన్స్ ఉంటుంది కదా మొక్కకి, ఏదైనా పెస్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పి మొదట్లో మాత్రమే స్ప్రే అనేది చేస్తున్నాను అనమాట. సో చూసారు కదండి, బొగ్గుల పొడి కూడా వేసుకున్నాను నేను ఇక్కడ. బొగ్గుల పొడి కూడా చాలా అంటే చాలా మంచిదండి మొక్కలకి. మీరు ఏ మొక్కలకైనా బొగ్గుల పొడిని వాడుకోవచ్చు అనమాట. బొగ్గుల పొడి మనకి విలేజ్లో చాలా ఈజీగా దొరుకుతుంది, సిటీలో పెద్దగా దొరకదు మాకు. నేనైతే ఇప్పుడు ఊరు వెళ్ళాను కదా అత్తయ్య వాళ్ళ ఇంటికి, అక్కడ తెచ్చుకున్నాను అనమాట. కొద్దిగా బొగ్గులు తెచ్చుకొని పొడి చేసి ఉంచుకున్నాను అనమాట. బొగ్గులు మన పళ్ళకి ఎంత మంచిదో మొక్కలకి కూడా అంతే మంచిదనమాట. చెట్టు నిండా పువ్వులు పోయటానికి కూడా బొగ్గుల పొడి అనేది బాగా యూజ్ అవుతుందండి. బొగ్గుల పొడి ఎంతమందికి తెలుసు దీని గురించి అని చెప్పి నాకు కింద కామెంట్లో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళైతే. తెలియని వాళ్ళైతే వీడియో చూసి తెలుసుకోండి. ఏ పూల మొక్కలకైనా వెజిటేబుల్స్ మొక్కలకైనా బొగ్గుల పొడి అనేది బాగా పనిచేస్తుంది అనమాట. ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజరు, బొగ్గుల పొడి, ఇది రెండు అయితే నేను మొక్కకి ఇవాళ ఇచ్చానండి. 10 to 15 days తర్వాత మళ్ళీ ఈ మొక్కది ఒక వీడియో తీసి మీకు పెడతాను. అప్పుడు మీరు చూడండి పువ్వులు ఎలాగొచ్చాయని చెప్పి. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మరి ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తాయి అన్నమాట. సో రేపు మరో వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.